దేశానికి సెబీ ముప్పుగా మారిందన్నారు cm revanth reddy. హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం వద్ద చేపట్టిన ధర్నాలో cm revanth reddy పాల్గొన్నారు. మోడీపై కొట్లాడుతున్నారని బీఆర్ఎస్ చెబుతుందని, అలా అయితే సెబీ కుంభకోణంపై ఆ పార్టీ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ప్రతి చిన్న విషయానికి స్పందించే ktr adani వ్యవహారంపై ఎందుకు మాట్లాడలేదని క్వశ్చన్లు వేశారు. మోడీ మెప్పు కోసమే బీఆర్ఎస్ నేతలు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తారంటున్నారు revanth reddy. డిసెంబర్ 9 నాడు సెక్రటేరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని సీఎం స్పష్టం చేశారు.
నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు, మేము మోడీ మీద కొట్లాడతామన్నారు. మరి ఆ సన్నాసులను అడుగుతున్నా, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగితే ఒక్క రోజైనా మాట్లాడినరా మీరు అని. ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు? సెబీలో జరిగిన కుంభకోణం, సెబీకి సంబంధించిన జేపీసీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. మీరు బీజేపీలో విలీనమవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు. మీరు విలీనమవుతారో మీరు మలీనమవుతారో మాకు సంబంధం లేదు. ఇవాళ ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానం ఏందో కేసీఆర్ మాట్లాడాలి. ఇవాళ ktr ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా. రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు చింతపండు కాకపోతే నా పేరు మార్చుకుంటా అని నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ తల్లి అంటే సోనియమ్మ కనిపించే తెలంగాణ తల్లి. ఆమె జన్మదినం డిసెంబర్ 9 నాడు, తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ 9 2009 నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసిండ్రు. అక్కడ ఇక్కడ కాదు, ఈ రాష్ట్ర పరిపాలనను అందిస్తున్న సచివాలయం లోపట, బయట ఎక్కడో కాదు, సచివాలయం లోపట డిసెంబర్ 9 నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం.
దేశ సంపదను మోడీ అదానికి కట్టబెడుతున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సెబీ అక్రమాలకు వ్యతిరేకంగా హైదరాబాద్లోని ఈడీ ఆఫీస్ ముందు నిర్వహించిన ఆందోళనలో భట్టి పాల్గొన్నారు. దేశ సంపదను అదానీ దోచుకుంటున్నారని విమర్శించారు. అదానీ దోపిడీని రాహుల్ ప్రపంచానికి వివరించారని చెప్పారు. అదానీ అవినీతిని జేపీసీతో విచారణ జరిపించాలని భట్టి విక్రమార్క డిమాండ్ చేశారు.